నమస్కారం అండి. జగ్గంపేట టు వైజాగ్ వెళ్ళే రోడ్డు రామవరం యాక్సిస్ బ్యాంక్ వద్ద నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయని మా MVB news ద్వారా మరి కళ్ళకు కట్టినట్టు నేషనల్ హైవే సిబ్బందికి తెలియజేయటం జరిగింది. దానికి స్పందించినటువంటి అధికారులు ఎమ్మటే రావటం, అక్కడ ఆ కెనాల్ని పరిశీలించి నిజమేనండి, ఇక్కడ ప్రమాదాలు జరిగినట్టే ఉన్నాయి అంటూ కేవలం 4 రోజులంటే 4 రోజుల్లోనే హుటాహుటిన ఎటువంటి ప్రమాదం జరగకుండా అక్కడ పూర్తి సెక్యూరిటీ ఏర్పాటు చేసి మరి ప్రజలకు మంచి జరగాలనే ఒక ఉద్దేశంతో స్పందించి ఏర్పాట్లు చేసినటువంటి నేషనల్ హైవే సిబ్బందిని మా MVB news ద్వారా అభినందిస్తూ, మరి MVB news ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజలందరికీ మంచి జరగాలనే ఒక ఉద్దేశంతో ఈ కథనాలని మీ ముందు పెట్టడం జరిగింది. ఒక్కసారి ఆ సెక్యూరిటీ చేస్తున్న విధానాన్ని మీరంతా పరిశీలించాలని.
మా హోటల్ దగ్గర విస్తరాకైనా ఇస్తారంటారా?
ఇస్తారు.
నేను తెస్తాను.
Preview.